అందాల రాక్షసి సినిమాతో దర్శకుడిగా పరిచయమయ్యాడు హను రాఘవపూడి. తరువాత నానితో చేసిన కృష్ణగాడి వీర ప్రేమగాథ మూవీతో హిట్ అందుకున్నాడు. మృణాల్ ఠాకూర్, దుల్కర్ సల్మాన్లతో తెరకెక్కించిన సీతారామం సినిమా హిట్ తనకు ఎక్కడో టాప్లో కూర్చోబెట్టింది. ఏకంగా ప్రభాస్తో ఫౌజీ సినిమా తీసే ఛాన్స్ వచ్చింది. ఇదంతా తన సక్సెస్ ట్రావెల్. ఈ విజయం ఏమీ రాత్రికి రాత్రి వచ్చేయలేదు, ఎంతో శ్రమ ఉంది. దర్శకుడిగా మొదటి సినిమా ఛాన్స్ రావడానికి చాలా కష్టాలే పడ్డాడు. ఆ సమయంలో అతనికి సహాయం చేసింది మాత్రం ముఖ్యంగా ఇద్దరు. ఒకరు కెమెరామెన్ సెంథిల్ కాగా మరొకరు ఇప్పుడు మహేష్తో పాన్ వరల్డ్ సినిమా తెరకెక్కిస్తున్న టాప్ డైరెక్టర్ రాజమౌళి వైఫ్ రమా రాజమౌళి. మరిన్ని విషయాలు మీకోసం. రెండు వేల మూడులో హను రాఘవపూడి అయితే లాంటి విభిన్నమైన సినిమా తీసిన చంద్రశేఖర్ ఏలేటి దగ్గర అసిస్టెంట్గా పనిచేసేవాడు. దర్శకుడిగా ఛాన్సుల కోసం తిరిగినా కూడా పెద్దగా వర్క్ అయ్యేవి కాదు. దాంతో ఒక షార్ట్ ఫిలిం చేసేసి తానేంటో ప్రూవ్ చేసుకుంటే ఛాన్సులు వస్తాయని ఆలోచన మొదలయ్యింది హను రాఘవపూడికి. దాంతో ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టేశాడు. ఒక ఐదు పేజీల కథ తప్ప ఇంకేమీ లేదు. పోనీ వెంటనే షూట్ మొదలెట్టడం అంటే అంత ఈజీ ఏమీ కాదు. అప్పట్లో ఇప్పటిలా డిజిటల్ కెమెరాలు అందుబాటులో లేవు. షార్ట్ ఫిలిం చేయాలంటే సినిమా కెమెరా కావాలి. అందుకే సిక్స్టీన్ ఎంఎంలో షూట్ చేయాలని నిర్ణయించాడు. సో సినిమా కెమెరాతో షార్ట్ ఫిలిం అంటే ఒక చిన్న సినిమా తీసినట్టే, డబ్బులు బాగానే ఖర్చు అవుతాయి. సో రిస్క్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాడు. మొత్తానికి బడ్జెట్ వేసుకుంటే ఐదు లక్షలు వచ్చింది. అదేమి ఆ రోజుల్లో చిన్న మొత్తం కాదు. అయితే అయితే మూవీకి చేసే టైంలో ఆ సినిమాకు సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన సెంథిల్తో మంచి రిలేషన్ ఉండటంతో అతను నెగిటివ్ ఫ్రీగా ఇప్పించాడట. అప్పట్లో నెగిటివ్తో షూట్ చేసిన చిత్రాలు డిఐ చేయాలంటే ఫిలిం నుండి డిజిటల్కి మార్చడం లాంటి ప్రాసెస్ చాలా ఉండేది. చాలా పెద్ద ఖర్చుతో కూడిన పని. సెంథిల్ హెల్ప్ చేయడం, డిఐ కూడా ప్రసాద్ ల్యాబ్ వాళ్ళు ఫ్రీగా చేయడానికి ఒప్పుకున్నారు. రెండు పెద్ద ప్రాబ్లం సాల్వ్ అయ్యాయి. మరి ప్రొడక్షన్ కోసం డబ్బులు. అప్పుడే రమా రాజమౌళి గారితో పరిచయం కొంత ఉండటంతో అప్పు అడిగాడు హను రాఘవపూడి. రమా ఒక లక్ష రూపాయలు అప్పుగా ఇచ్చింది. దాంతో పని మొదలుపెట్టాడట. మొత్తానికి ఏదోలా షార్ట్ ఫిలిం పూర్తి చేశాడు. I am famous పేరుతో తెరకెక్కిన ఆ షార్ట్ ఫిలిం అప్పట్లో చాలా ఫిలిం ఫెస్టివల్స్లో ప్రదర్శితమయ్యింది. హను రాఘవపూడికి మంచి పేరు తెచ్చిపెట్టింది. అతనికి దర్శకుడిగా అందాల రాక్షసి సినిమా ఛాన్స్ తెచ్చిపెట్టింది. అయితే ఆ షార్ట్ ఫిలిం గురించి అంత ఖర్చు పెట్టి ఎలా తీశారంటే అది అజ్ఞానమని చెప్పాడు ఈ దర్శకుడు. అయితే మరి రమా రాజమౌళి దగ్గర తీసుకున్న అప్పు ఇప్పటికీ తీర్చలేదట. తీర్చే ఉద్దేశం కూడా లేదట. కొన్ని అప్పులు అలా ఉంటే బాగుంటుందని తీర్చుకోకూడని రుణమంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇలా ఎంతో మంది తను డైరెక్టర్గా నిలబడటానికి సహాయం చేశారని చెప్పుకొచ్చాడు. యూట్యూబ్లో హను రాఘవపూడి డైరెక్ట్ చేసిన షార్ట్ ఫిలిం అందుబాటులో ఉంది. ఫ్రీ ఉన్నప్పుడు ఒక లుక్ వేయండి మరి. మనసుని హత్తుకుంటూ ఆలోచింపజేస్తుంది. హను రాఘవపూడి మొదటి షార్ట్ ఫిలిం నుండే తను తీయబోయే చిత్రాలు ఎలా ఉంటాయన్న విషయంపై ఒక క్లారిటీ ఇచ్చాడనిపిస్తుంది ఆ షార్ట్ ఫిలిం చూస్తే.
ఇక తన దర్శకత్వంలో రాబోతున్న కొత్త చిత్రాల విషయానికొస్తే పాన్ ఇండియా సూపర్ స్టార్ ప్రభాస్తో ఫౌజీ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్ అని టాక్ తెలుస్తోంది. పంతొమ్మిది వందల నలభై యుద్ధం నేపథ్యంలో ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామాని తెరకెక్కిస్తున్నారు. అభిషేక్ బచ్చన్ ఈ సినిమాలో నటిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. రాజా సాబ్ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో ఈ చిత్రం విడుదల ఉండవచ్చని అంచనా.